హాయ్ రవి.
హాయ్ మాధవి.
ఏంటి డీసెంట్ లుక్ ఇస్తున్నావు, స్టైల్?
మనం ఎప్పుడు సాయి సిల్క్స్ అంటేనే డీసెంట్.
ఓకే.
కలెక్షన్ అయినా, ప్రైసెస్ అయినా, క్వాలిటీస్ అయినా, ఏదైనా డీసెంట్ మంది.
అవును.
ఎందుకంటే అలాంటి డీసెంట్ కలెక్షన్ ఈరోజు ఉంది.
ఓకే.
స్మాల్ రీల్లో ఏంటో తెలుసు అది?
చెప్పాలి.
కంచి పట్టు శారీస్, కొత్త డిజైన్స్ రీస్టాక్ అని.
ఓకే.
డిజైన్స్ అయితే మామూలుగా లేవు మాది.
జస్ట్ ఒక శాంపిల్ టైప్.
ఇది వచ్చేసి baby pink with sea green combination.
Okay.
Marriage ఉందా, గృహప్రవేశం ఉందా, ఏ ఉన్నా మీరైతే సాయి సిల్క్స్కి వచ్చేయచ్చు.
ఓకే.
దీని ప్రైస్ మార్కెట్లో అయితే కనుక సిక్స్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ దాకా ఉంది.
ఓకే.
కానీ మన దగ్గర అయితే మూడు వేల ఏడు వందలు అది.
Okay.
Three seven double nine plus మళ్ళీ all over India free shipping వస్తుంది.
నైస్.
నచ్చితే కనుక చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి ఎంతో చెప్పనా?
చెప్పాలి.
Just
just
two thousand five hundred.
అవునా?
Two thousand five hundred. ఇది యాష్ కలర్కి గ్రీను.
ఓకే.
తర్వాత ఇంకొంచెం డిఫరెంట్ మాది.
ఇవన్నీ మంచి షైనీగా, క్లాసీగా ఉంటాయండి. మనం ఏంటంటే
ఇది వచ్చేసి పూర్తిగా హ్యాండ్ వీవింగ్. ఇది వచ్చేసి three thousand five hundred.
Okay.
తర్వాత మరొక డిజైన్ ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి three thousand eight hundred.
Super super.
ఇవన్నీ designer concept.
Fully fully designers.
ఇది ఒక ఇది ఒక కాంబినేషన్ మాది. జంగిల్ డిజైన్ ఇది.
ఇవన్నీ కూడా
ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది కూడా three thousand eight hundred, all over India free shipping.
Okay.
మీకు నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. లేదంటే షాప్ను విజిట్ చేయాలంటే విజిట్ చేయొచ్చు.
మంచి baby pink.
Baby పింక్కి బాటిల్ గ్రీన్.
ఓకే.
దీని ప్రైస్ ఎంత తెలుసా? Three thousand five hundred.
Superb superb అనమాట.
ఇవన్నీ మార్కెట్లో సిక్స్ టు సెవెన్ ఎయిట్ దాకా ఉంటుంది.
ఓకే.
ఇలాంటి బెస్ట్ బెస్ట్ కలెక్షన్స్ కావాలంటే మన షాపుని విజిట్ చేయండి. లేదంటే కనుక చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
సూపర్బ్ ఉందన్నమాట ఇదైతే కలెక్షన్.
ఇది కూడా సూపర్ ఉంటుంది. డిజైనర్ కాన్సెప్ట్ మాది.
సూపర్.
ఇవన్నీ బయట టెన్ ఎయిట్ దాకా ఉండే కలెక్షన్స్ అంతా కూడా మన దగ్గర ఫోర్ బిలోనే వస్తాయి.
ఓకే.
ఇలాంటి మంచి కలెక్షన్స్ కావాలంటే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
ఇవన్నీ కూడా అవే.
ఓకేనా?
ఓకే.
ఈ వెనకున్నవి కూడా మంచి డిజైనర్ కాన్సెప్ట్.
ఓకే.
మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you.
Thank you.